మిత్రులారా, నా భారతదేశంలో ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ముఖ్యంగా నా ధర్మం మీద ఎవడు కుట్ర చేస్తుండో కనిపెట్టుమని అడుగుతున్నా మిత్రులారా, కనిపెట్టమని అడుగుతున్నా. నా సనాతనాన్ని సంపే కుట్ర చేస్తున్న వాణ్ణి తెలుసుకోమని అంటున్నా మిత్రులారా. లేదంటే ఏం జరుగుతుందో తెలుసా మిత్రులారా? నా భారతదేశంలో, నా హిందూ దేశంలో ఒకప్పుడు హిందువులు ఉండేవాళ్ళు అనే దుస్థితికి వస్తుంది మిత్రులారా. ఒక్కసారి హిందువులు మేల్కోవాలంటున్నా. లేదంటే నా భారతదేశంలో హిందువులు ఉండేవాళ్ళని, ఇది హిందూ దేశమని కొన్నేళ్ల తర్వాత మన తరం మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది. మళ్ళీ చెప్తున్న మిత్రులారా, హిందువులు ఇంకో దేశం పారిపోవడానికి, హిందువులు ఇంకో దేశం హిందూ దేశంలో పోవడానికి వేరేదేం లేదు మిత్రులారా. సావో రేవో ఈ ధర్మం భూమిలోనే మనం కొట్లాడాలి, మనం వాస్తవం ఏందో తెలుసుకోవాలి మిత్రులారా. ముఖ్యంగా మన మీద ఎవడు చేస్తుండో, హిందూ ధర్మం మీద ఎవడు కుట్ర చేస్తుండో తెలుసుకోనన్ని రోజులు నువ్వు హిందువుగా పుట్టినా కూడా ఉపయోగమే లేదని చెప్తున్నా మిత్రులారా. మిత్రులారా, డెబ్బై ఏళ్ళుగా ఒక కుటుంబాన్ని ఒక కుటుంబాన్ని భుజాల మీద ఎత్తుకొని ఈ దేశాన్ని పాలించమని అవకాశం ఇస్తే వాళ్ళు భుజాల మీద కూర్చొని హిందువులకు వెన్ను పోటు పొడిచిన కుటుంబం మిత్రులారా. అది మామూలు కుటుంబం కాదు, ఎవడో బ్రిటిష్ వాడు ఏర్పాటు చేసిన పార్టీ అది, ఆ కుటుంబం మిత్రులారా. వాళ్ళకు పాకిస్తాన్ అంటే, చైనా అంటే ఇష్టం, అంతేగాని హిందువులంటే అసహ్యం. హిందూ దేశంలో హిందూ ఓట్ల మీద గెలిచి హిందువులను రెండో శ్రేణి పౌరులుగా చూస్తున్న దుర్మార్గమైన పార్టీ కుటుంబం గురించి ఓపెన్గా మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, నా కాశ్మీర్లో హిందువులను, పండిట్లను పట్ట పగలు దారుణాతి దారుణంగా మహిళల మీద అకృత్యాలు చేస్తూ మగవాళ్ళను చంపేస్తుంటే హిందూ దేశంలో హిందూ హిందువులు పారిపోయే స్థితికి తీసుకొచ్చింది ఈ కాంగ్రెస్ పార్టీ మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా, ఈ కాంగ్రెస్ పార్టీయే అంతమంది పండిట్లను చంపిన నరహంతకులతోటి నిస్సిగ్గుగా నిర్లజ్జగా ప్రధానిగా ఉన్నప్పుడు ఫోటోలు దిగిన చరిత్ర ఆ కాంగ్రెస్ వాళ్ళది మిత్రులారా, ఆ కాంగ్రెస్ పార్టీది. ప్రతి హిందూ మేల్కోవాలి, ప్రతి హిందూ మేల్కోవాలి మిత్రులారా. నేను ఇలా సూటిగా అడుగుతున్నా రాహుల్ గాంధీ గారిని, పట్ట పగలు ప్రధాని అయితే అని చెప్పేసి పగటి కలలు కంటున్న రాహుల్ గాంధీ, నా హిందువులు నీకేం అన్యాయం చేసిర్రు, నీ కుటుంబానికి ఏం అన్యాయం చేసిర్రు, మిమ్మల్ని భుజాల మీద ఎత్తుకోవడమేనా మేము చేసిన పాపము అని హిందువులు సోయి తెచ్చుకొని అడగాలి. ఇలా నేను అడుగుతున్నా, రేపు భవిష్యత్తులో రాసి పెట్టుకోండి, రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ ఏ రాష్ట్రం పోయినా కూడా ఆ రాష్ట్ర హిందువులు, మేలుకొచ్చిన హిందువులు, సోయికొచ్చిన హిందువులు కాలర్ పట్టుకొని అడుగుతారు, నా హిందూ ధర్మం మీద కుట్ర చేసినటువంటి దుర్మార్గుడా, నువ్వు ఇంకా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎందుకున్నావు అని అడిగే రోజు వస్తుంది. జై శ్రీరామ్. నేను మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికే నా భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాలు హిందువులు మైనారిటీ అయిపోయినాయి. దీనికి కారణం కాంగ్రెస్, దీనికి కారణం కాంగ్రెస్ మిత్రులారా, కారణం కాంగ్రెస్, కమ్యూనిస్టులు. ఈ కాంగ్రెస్ కనుసన్నల్లో, ఈ కాంగ్రెస్ ఆ పాకిస్తాన్ ఇటు చైనా ఫండింగ్ తీసుకొని మాట్లాడే కమ్యూనిస్టులు, మేధావులు చిల్లరగాళ్ళు మిత్రులారా. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు మాట్లాడితే గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ హిందుత్వం మీద హిందుత్వం మీద హిందువుల మీద విపరీతమైన విమర్శలు చేస్తూ హిందూ ధర్మాన్ని కించపరుస్తూ ఈ దేశంలో హిందువులు తిడతారు పుట్టి, పాకిస్తాన్కు చైనాకి వత్తాసు పాడతారు. అలాంటి వాళ్ళను గుర్తించకపోతే అలాంటి వాళ్ళని గుర్తించకపోతే ఈ దేశం ఈ దేశంలో హిందూ ధర్మం ప్రమాదంలో పడిపోతుంది. ఇది మళ్ళీ చెప్తున్న మిత్రులారా, జై శ్రీరామ్. ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. తెల్లారి లేస్తే రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని రోడ్ల మీద తిరుగుతుంటాడు. మరి రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలియదా? తెలియదా ఈ దేశంలో సెక్యులర్ వాదం వాడొద్దని? ఎమర్జెన్సీ డేస్ పెట్టి పదవి దిగిపోమని మీ నాయనమ్మకి చెప్తే పదవిని అడ్డం పెట్టుకొని ఎమర్జెన్సీ పోలీసులను అడ్డం పెట్టుకొని సెక్యులర్ పదాన్ని తీసుకొచ్చింది ఈ దేశంలో. హిందువుల సావు కారణమైంది మీ నానమ్మ. ఇది నిజం మిత్రులారా, ఇది తెలియాలి తెలంగాణ సమాజానికి, దేశానికి. మిత్రులారా, నేను చెప్తున్నా, నోరు తెరిస్తే రాజ్యాంగాన్ని పట్టుకొని రోడ్ల మీద తిరిగే రాహుల్ గాంధీ గారు అంబేద్కర్ ఏం చెప్పారో మీకు తెలియకపోతే ఓ పుస్తకం ఉంటే చదవండి, మీకు తెలుసు. అయినా కూడా మీరు డ్రామాలు ఆడతారు. Pakistan partition of the India అని చెప్పేసి బుక్ చదవండి, ఆ బుక్కులో మీకు స్పష్టంగా కనిపిస్తుంది ఈ దేశంలో ముస్లిమ్స్ అందరూ అనట్లేదు, మతోన్మాదులుగా మారిన ముస్లిమ్స్ ఈ దేశానికి ప్రమాదంగా మారుతారని, ఈ దేశంలో ఉండకూడదని అంబేద్కర్ చెప్పిండు. ఎప్పుడైనా ఆ మాట మాట్లాడగలరా? కొంతమంది జై భీమ్ జై మీమ్స్ అంటారు. మరి జై భీమ్లు జై మీమ్లు ఏం చేస్తారు? ఏ రోజైనా ఈ మియాలు మీమ్లు హిందూ ధర్మం పక్షాన సెక్యులర్గా మాట్లాడిర్రా? కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ అని భారతదేశం మీద రుద్దుతుంది. హిందూ ఏమో సెక్యులర్గా ఉండాలి, ముస్లిం ఏమో ముస్లింగా ఉండాలి, క్రిస్టియన్ ఏమో క్రిస్టియన్గా ఉండాలి. హిందూ దేశంలో హిందుత్వం మీద కుట్రలు చేస్తుంటే మేధావులు, వీరులు, శూరులు అన్నోళ్ళు ముడుచుకొని ఇంట్లో వంటారా? మొండి చెయ్యి కాదు అది భస్మాసుర హస్తమని ఇంకనైనా తెలుసుకోరా? ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. నోరు తెరిస్తే రాజ్యాంగం పట్టుకొని తిరిగే రాహుల్ గాంధీ గారు ఆ రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ గారు చెప్పారు, ముస్లిమ్స్ ఈ దేశంలో ఎప్పుడు అల్లరి సృష్టిస్తారు. అందరు ముస్లిమ్స్ అంటలేను, మతోన్మాదమైనటువంటి ముస్లిమ్స్ కొంతమందిని, వాళ్ళ వల్ల ఈ దేశంలో అల్లర్లు ఎప్పుడు ఉంటాయి. వాళ్లకు మతం కంటే ఈ దేశంలో జరిగే అభివృద్ధి ముఖ్యం కాదు అని చెప్పి నేనంటలేనా, అంబేద్కర్ అంటారు. మరి దాని ప్రస్తావన ఎందుకు తీయట్లే?
ఒక్కసారి ఆలోచన చేయండి. జై శ్రీరామ్ మళ్ళీ చెప్తున్నా. ఈ దేశానికి భయంకరమైనటువంటి హిందూ ధర్మం మీద భయంకరమైనటువంటి కుట్రలు చేస్తున్నటువంటి రాహుల్ గాంధీకే కానీ కాంగ్రెస్కే కానీ ఓటేస్తే మీరు రామునికి, కృష్ణునికి, శ్రీరామునికి, హనుమంతునికి మీరు ద్రోహం చేసినట్టే అంటున్న మిత్రులారా. ఇక్కడ ఎవ్వరికి ఎటువంటి అనుమానం అక్కర్లేదు. క్రిస్టియన్స్ క్లారి క్లారిటీగా ఉన్నారు, మైనార్టీస్, ముస్లిమ్స్ చాలా క్లారిటీగా ఉన్నారు. క్లారిటీ లేని, అవగాహన లేని సన్నాసులు ఎవరైనా ఉన్నారంటే సెక్యులర్ అని మురిగే హిందువులు తప్ప ఇంకెవరు కాదు. ఇప్పటికైనా సోయికి రండి. ఎందుకంటే పాకిస్తాన్ వాడు వచ్చి జై శ్రీరామ్ నీ కులం అడుగుతలేడు, నీ పేరు అడుగుతలేడు, నీ మతం అడిగి నీ మతం ఏందో చూసి చంపుతుండు. ఇంకా నువ్వు సోయికి రాకపోతే ఇంకా నువ్వు సోయికి రాకపోతే ఈ దేశంలో ఒకప్పుడు హిందువులు ఉండేవారనే మాట తప్ప ఇంకోటి వినబడదు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. పాకిస్తాను ఆర్మీలో పనిచేసేవాడు ఇండియా ఆర్మీ డ్రెస్ వేసుకొని వాళ్ళు అట్లా చేయలేదు అని చెప్పేసి ఒక వీడియో చేస్తే దాన్ని ఇగో ఇది చూడండి అని చెప్పేసి సోకాళ్ళు మేధావులు ట్రోల్ చేసే రోజులు ఇవి. వాడు మతంతో చంపుతుంటే ఆడ మతం లేదు గితం లేదు దేశం మీద అని చెప్పి డ్రామాలాడి దొంగలున్నాయి దేశం ఇది. ఒక్కసారి ఒక్కసారి ఆలోచన చేయండి. తల్లు పాలు దాగు రొమ్ము గుద్దే మేధావులు ఉన్నటువంటి దేశం ఇది. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి.